విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Paul Prudhvi Ministries సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన విజయవాడ మహాపట్టణంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం నందు బెంజ్ సర్కిల్ దగ్గర పంటకాలవ రోడ్డు నందు జరుగుతుంది. జూలై రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని దేవుని యొక్క శక్తిని పొందుకున్నారు, అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు. అలనాటి అపోస్తుల కాలములో జరిగిన అద్భుతాలు ఈ కాలములో దేవుడు జరిగిస్తున్నాడు. రండి, సమస్యల నుంచి విడుదల పొందుకోండి, దేవుని యొక్క శక్తి చేత నింపబడండి. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. జూలై రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు రండి, ఆశీర్వదించబడండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఉదయమే లేచరా, ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారా? అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానాలు వింటున్నారు కదా. మీరెంతగానో వాగ్దానాల ద్వారా బలపరచబడుతున్నారు కదా. మరి ఈ వాగ్దానాలు మనుషులు నీకు ఇవ్వట్లేదు, కానీ దేవుడే తన యొక్క మరి తనే స్వయంగా నీకు వాగ్దానాలు ఇస్తున్నారు. మరి ఆయన ఇచ్చే వాగ్దానాలు ఎంతో స్థిరమైనవి, నమ్మకమైనవి. ఆయన వాగ్దానాల ద్వారా మన జీవితాల్లో మనము బలమైన కార్యాలు మనం చూడగలుగుతాం. ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకివ్వాలని ఆశతో ఎదురు చూస్తున్నారు. మీరు కూడా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా. మరి ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పయో వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. చూడండి, ఈరోజు ఎంత శ్రేష్టమైన వాగ్దానం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును అని ప్రభువారు సెలవిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, మనుషులకున్న అలవాటు ఏంటంటే మరి మరి ఎవరైతే హోదాలో ఉంటారో, మరి ఎవరైతే గొప్ప గొప్ప స్థాయిలో ఉంటారో, ఎవరైతే మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారో మరి వారిని ఎక్కువగా ఘనపరుస్తూ ఉంటారు. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, మరి రాజకీయ నాయకుల్ని ఎక్కువ ఘనపరుస్తూ ఉంటారు. ఎందుకనంటే ఎందుకని వారిని ఎక్కువ ఘనపరుస్తారంటే మరి వారేమన్నా మరి అలా ఘనపరచడం వల్ల మా యొక్క మాకేదైనా సహాయం చేస్తారు, ఆపదలో ఏదైనా మాకు మరి సహాయం చేస్తారని ఒక ఆలోచన చేత వారు మరి వీరికి ఏదైనా సహాయం చేసి వారి వీరి స్థితిగతులు ఏమన్నా మారుస్తారేమో అని చెప్పి అనే ఉద్దేశంతో మనుషుల్ని ఎక్కువ ఘనపరుస్తూ ఉంటారు. కొంతమందిని చూస్తే మరి స్నేహితుల్ని ఎక్కువ ఘనపరుస్తూ ఉంటారు, కొంతమందిని చూస్తే బంధువులను ఘనపరుస్తూ ఉంటారు. ఏ మనుషుల్ని మనం ఘనపరిచినా మరి వారు మనల్ని ఘనపరచరు. కానీ కానీ మన దేవుణ్ణి మనం ఎప్పుడైతే ఘనపరుస్తామో మన దేవుడు అంటున్నారు, నన్ను మీరు ఘనపరిస్తే గనక నేను ఖచ్చితంగా మిమ్మల్ని నేను ఘనపరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, అవును, మనము మనమందరము కూడా మన సృష్టికర్త అయిన దేవాది దేవుణ్ణి అనునిత్యము ఘనపరిచే వారంగా ఉండాలి. చూడండి, దావీదు తన యొక్క జీవితంలో మరి ఎప్పుడు చూసినా దేవుణ్ణి ఘనపరుస్తూ ఉండేవాడు. అనునిత్యము దేవుణ్ణే ఘనపరిచాడు ఆయన. అందుకే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? దావీదుని దావీదును కూడా మరి ఎంతో ఉన్నతంగా ఆయన ఘనపరుస్తూ వచ్చాడు కదా. పిల్లలారా, నిజమే. చూడండి, తృణీకరించబడిన వారి మధ్య, అందరి మధ్య మరి దేవుడు ఎంతగానో దావీదును ఘనపరిచాడు. అలాగే దేవుణ్ణి ఘనపరిచిన మరి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించే దేవుడై ఉన్నాడు, ఘనపరిచే దేవుడై ఉన్నాడు. మరి దేవుణ్ణి ఘనపరిచిన దానియేలును దేవుడు ఘనపరిచాడు. ప్రియ దేవుని పిల్లలారా, మనం కూడా అంతే. మనుషుల్ని కాదు ఘనపరిచేది, స్నేహితుల్ని కాదు ఘనపరిచేది, బంధువుల్ని కాదు ఘనపరిచేది. వారిని ఘనపరచడం వల్ల వారు తిరిగి మనల్ని ఘనపరచరు. వారు ఘనపరచడం వల్ల మనకే మేలు రాదు. కానీ దేవుణ్ణి మనం ఘనపరిచినట్లయితే, మనం ఆరాధించే దేవుణ్ణి అనునిత్యము ఘనపరిచే వారంగా మనం ఉండినట్లయితే, నా దేవుడు అంటున్నారు, మరి మిమ్మల్ని నేను ఘనపరుస్తానని ప్రభు సెలవిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో నీవు మనుషుల్ని ఘనపరుస్తున్నావా, దేవుణ్ణి ఘనపరుస్తున్నావా? మరి నువ్వు గనక దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తివే అయితే, అనునిత్యము ప్రతి సమయంలో కూడా దేవుణ్ణే ఘనపరిచే వ్యక్తివే అయితే, దేవాది దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నిన్ను ఆయన ఘనపరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన నిన్ను ఘనపరిస్తే ఎంత గొప్ప కృప అండి అది, ఎంత గొప్ప దీవెనండి. మరి సర్వశక్తిమంతుడైన దేవాది దేవుడే మనల్ని ఘనపరచడం ఎంత ధన్యకరం అండి. ప్రియ దేవుని బిడ్డ, మరి ఆయన ఘనపరిచే వ్యక్తులుగా మనం ఉందాం. మరి ఆయన ఇచ్చే మరి దీవెన ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. మరి ఈ ఉదయకాలం ఈ యొక్క దేవుని యొక్క వాగ్దానం మనందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా అందరూ? పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం ప్రభా ఎంతో శ్రేష్టమైన వాగ్దానాన్ని మాకు మీరు ఇచ్చి ఉన్నారు. అయ్యా, ఎవరైతే నిన్ను ఘనపరుస్తారో వారిని మీరు ఘనపరుస్తారని వాగ్దానం ఇచ్చి ఉన్నారు. దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. దేవా నాయన, ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరు అయ్యా మనుషుల్ని ఘనపరిచే వారిగా కాక అయ్యా అనునిత్యము నాయన అయ్యా తండ్రి మా కొరకు ప్రాణమిచ్చిన నిన్ను, మా కొరకు రక్తం దారబోసిన నిన్ను అయ్యా ఇదిగో తండ్రి నాయన పాప శాప బంధకాల్లోంచి మమ్మల్ని విడిపించిన నిన్ను ప్రభా మేమందరము కూడా ఘనపరిచే వారముగా ఉండినట్లుగా అయ్యా నీ కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఎవరైతే నిన్ను ఘనపరుస్తారో వారిని ఖచ్చితంగా నువ్వు ఘనపరుస్తారని వాగ్దానం ఇచ్చావు కదా తండ్రి నాయన. ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరిని నాయన ఎవరైతే నిన్ను ఘనపరచడానికి సిద్ధపడుతున్నారో వారందరినీ మీరు ఘనపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ఈ యొక్క ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో వారికి ఎటువంటి అవసరతల్లో ఉన్నారో పిల్లలు ప్రభా, వారి ప్రతి అవసరత నీ మహిమదైశ్వర్యంలోంచి తీర్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. రోగులను అయ్యా ముట్టండి, బలహీనలను బలపరచండి నా తండ్రి నాయన. బిడ్డలు లేని వారికి బిడ్డలు దయచేయండి అయ్యా నాయన. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, ఈ యొక్క ఉదయకాలం ఎవరైతే బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరిగించుకుంటున్నారో వారి యొక్క జీవితాల్లో నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైన దీవెనలు వారికి దయచేయమని అయ్యా ఈ సంవత్సర కాలమంతా నీ కృపా క్షేమాలు వారితో ఉంచి నడిపించమని అయ్యా మరి ముఖ్యంగా ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరికీ తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసయ్య నామం పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.